దురితాని పరాసువ యద్భద్రం తన్నః సువ. వేదికను అలంకరించినటువంటి పరమ పూజ్యులు గురువు గారు, విచ్చేసినటువంటి వైదిక బంధువులు, సామాన్యంగా లోకంలో సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు అని అంటారు. కాకపోతే సూర్యుడు ఎప్పుడు కూడా ఉదయిస్తూనే ఉంటాడు. మనకు కనిపించినప్పుడు ఉదయిస్తున్నాడు అంటాం, మనకు కనిపించనప్పుడు అస్తమిస్తున్నాడు అని అంటాం.
ఏం చేయాలి?
కాబట్టి నిరంతరము తన యొక్క జ్యోతి ప్రసారాన్ని ఆ సూర్య భగవానుడు ఈ సమస్త విశ్వానికి కూడా అందిస్తూ ఉంటాడు. కాబట్టి సూర్యునితో ఈ యొక్క బ్రహ్మాండం అనేటువంటిది మమేకమై ఉంది. అతనిలో ఉన్నటువంటి అనంతమైనటువంటి శక్తి ద్వారా ఈ యొక్క సౌరమండలం అనేటువంటిది నడుస్తూ ఉంది. కాబట్టి ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రాణులకు తండ్రి సూర్యుడు అని చెప్పారు, తల్లి భూమాత అని చెప్పారు. సూర్య కిరణాల యొక్క తేజం ద్వారా మనమంతా జన్మిస్తున్నాం, మనమంతా కూడా పెరుగుతున్నాం, పెద్దవాళ్ళం అవుతున్నాం. ఎవరైనా ఎదగలేదంటే అతనిలో డి విటమిన్ లోపం ఉంది, వెళ్ళి అతన్ని సూర్యునిలో కూర్చోబెట్టండి, ఎండలో కూర్చోబెట్టండి అని చెప్తాం. కాబట్టి సూర్యుని వల్ల, ప్రకాశం వల్ల మనలో పెరుగుదల, ఎదుగుదల ఉంది. మొక్కను నీడలో పెంచితే అది ఏమాత్రం కూడా ఎదగదు. సూర్యరశ్మి దానికి పడాలి, సోకాలి, అప్పుడే ఆ యొక్క మొక్క యొక్క పెరుగుదల అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి వైదిక పరంపరలో, భారతీయ సంస్కృతిలో ఏం చేసినా కానీ దానికి మానవ జీవితంతో ముడిపడి ఉన్నటువంటి ఒక సంబంధం అనేటువంటిది ఉంది. మనం దేన్ని పూజించినా, దేన్ని ఆరాధించినా, దేన్ని గుర్తు చేసుకున్నా, దేన్ని స్మరించినా కానీ అది మన జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి అంశం అయి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సంక్రాంతి నాడు, ఈ యొక్క మకర సంక్రాంతి నాడు ఆ యొక్క సూర్య భగవానుని యొక్క దిశ అనేటువంటిది దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వరకు మరలుతుంది. దక్షిణాయనం అంటే అంధకారం అని చెప్పారు, ఉత్తరాయణం అంటే ప్రకాశం అని చెప్పారు. మరి ఏమిటి ఈ ప్రకాశము, అంధకారము? ఈ ప్రకాశ అంధకారాల మధ్య మనిషి ఎందుకు కొట్టుమిట్టాడుతున్నాడు?
అంటే ఈ భూమి మీద ప్రాణులు ఎట్లా ఆవిర్భవించాయి? కుత ఇమా ప్రజా ప్రజాయంతే అని చెప్పారు. అంటే ఈ ప్రాణులు ప్రాణ్ ఔర్ రయి అంటే ఈ రెండిటి ద్వారా మనుషుల యొక్క ఉద్భవం అనేటువంటి జరిగింది. అగ్ని సోమాత్మకం జగత్ అని చెప్తున్నారు. అగ్నితత్వము సోమతత్వము ద్వారా మనుషుల యొక్క జీవితం అనేటువంటిది ముడిపడి ఉంది. దాన్నే సూర్యుడు చంద్రుడు అంటున్నాం, దాన్నే ఉత్తరాయణం దక్షిణాయనం అంటున్నాం, దాన్నే శుక్లపక్షము కృష్ణపక్షం అంటున్నాం, దాన్నే ఉదయము, దాన్నే పగలు రాత్రి అంటున్నాం, దాన్నే దేవయాన మార్గము పితృయాన మార్గము అని చెప్పి అంతిమంగా చెబుతున్నారు. కాబట్టి ఏ వ్యక్తి అయితే దేవతలు నడిచినటువంటి దివ్యమైనటువంటి మార్గంలో నడుస్తాడో అతనికి మళ్ళీ జన్మ అనేటువంటిది ఉండదు. పరం మృత్యు అనుపరేయి పంతాం ఇతరో దేవయానాత్ చక్షుష్మతే శృణ్వతే తే బ్రవీమి మానః ప్రజాం రీరిషో మోత వీరాన్. అంటే ఈ మంత్రం ఏం చెబుతుందంటే మమ్మల్ని చంపకు, మమ్మల్ని చంపకు. ఎందుకు చంపద్దు అని అంటే మేము దేవయాన మార్గంలో నడుస్తాము కాబట్టి మమ్మల్ని చంపకు. ఎవరైతే పితృయాన మార్గంలో నడుస్తారో వాళ్ళని చంపు అని చెప్తున్నారు. దేవయాన మార్గంలో నడుస్తే ఏమవుతుంది, పితృయాన మార్గంలో నడుస్తే ఏమవుతుంది అంటే దేవయాన మార్గంలో నడిచేటువంటి వ్యక్తి నిరంతరము వేద సంబంధమైనటువంటి కర్మలు చేస్తాడు, అగ్నిహోత్రం చేస్తాడు, యోగాన్ని ఆచరిస్తాడు, దానం చేస్తాడు, ధార్మికమైనటువంటి జీవితాన్ని గడుపుతాడు, యజ్ఞయాగాదులతో తన యొక్క ఆత్మోన్నతిని చేసుకుంటాడు. కాబట్టి అందుకే మమ్మల్ని చంపకు. మరి ఎవరిని చంపాలి అంటే ఎవరైతే అగ్నిహోత్రం చెయ్యరో, వైదిక కర్మలు చెయ్యరో, ఈ యొక్క దేవయాన మార్గంలో నడవరో వాళ్ళను నువ్వు తీసుకో అని చెప్పి మృత్యువును ఈ మంత్రంలో ప్రార్థిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క దేవయాన మార్గం యొక్క విశిష్టత ఏమిటి అంటే దేవతలు ఈ మార్గంలో విశేషంగా పయనిస్తారు. ఇందులో ప్రారంభంలో చాలా కష్టంగా ఉంటుంది. అగ్నిహోత్రం చేయాలి, యజ్ఞాలు చేయాలి, యాగాలు చేయాలి. ఇవన్నిటికీ మూలము త్యాగము. త్యాగము అనేటువంటి భావన అనేటువంటిది ఉండాలి. దేవయాన మార్గంలో పయనించాలనుకున్నటువంటి వ్యక్తికి పరమార్థమే ముఖ్యం, స్వార్థం వదిలేయాలి. ఏ వ్యక్తి అయితే స్వార్థంతో పయనిస్తుంటాడో అతడు పితృయాన మార్గంలో పయనిస్తూ ఉంటాడు. పితృయాన మార్గంలో పయనించేటువంటి వ్యక్తులు ఏమవుతారు అంటే పుడతారు, చస్తారు, మళ్ళీ పుడతారు, మళ్ళీ చేస్తారు, మళ్ళీ పుడతారు, మళ్ళీ చేస్తారు. ఇట్లా వారు ప్రతిసారి కూడా యోని ప్రవేశం చేస్తారు. ప్రతిసారి తల్లి గర్భంలోకి వస్తారు, మలమూత్రాలతో ఆడుకుంటూ ఉంటారు. అలా ఆడుకుంటూ వస్తూ పోతూ చస్తూ బతుకు చస్తూ బతుకుతూ జీవితాన్ని కష్టమయం చేసుకుంటారు. వాళ్ళకి ఎన్నటికీ కూడా శాశ్వతమైనటువంటి ఆనందం అనేటువంటిది ఎప్పటికీ కూడా కానీ వారికి లభించదు. అందుకని చెప్పి ఈ యొక్క పితృయాన మార్గాన్ని వదిలిపెట్టండి, devayanam మార్గాన్ని పట్టుకోండి అని చెప్పి మనకు యజ్ఞాలు చేస్తారు. పితృయాన మార్గంలో పయనించే వాళ్ళు కూడా యజ్ఞాలు చేస్తారు. ఎవరైతే devayanam మార్గంలో పయనించేటువంటి వ్యక్తులు యజ్ఞాలు త్యాగభావంతో చేస్తారు. అందుకే వాటిని నిష్కామ కర్మ అని చెప్తున్నారు. పితృయాన మార్గంలో పయనించేటువంటి వ్యక్తులంతా కూడా కామ్య యజ్ఞాలు చేస్తారు, అంటే కోరికలతో యజ్ఞాలు చేస్తారు. ఎప్పుడైతే మనిషి కోరికలతో యజ్ఞాలు చేస్తాడో వాడికి తిరిగి జన్మలు వస్తాయి. ఆ పుణ్యాలను అనుభవించాలంటే మళ్ళీ వాడు జన్మలు ఎత్తాలి. అలా జన్మలు ఎత్తాలంటే మళ్ళీ వాడు భూమి మీదకి రావాలి, వస్తాడు. విశేషమైనటువంటి సుఖాలు అనుభవించాలి, స్వర్గాన్ని అనుభవించాలంటే మళ్ళీ రావాలి. కాబట్టి ఏ వ్యక్తి అయితే ఏ విధమైనటువంటి కోరికలు లేకుండా త్యాగ భావంతో, నిష్కామ భావంతో నిరంతరము వైదిక కర్మలు చేస్తూ ఉంటారో వారంతా కూడా devayanam మార్గంలో పయనించినట్టు లెక్క. ఎవరు మరి ఆ వ్యక్తి? ఎవరు devayanam మార్గంలో పయనించిన వ్యక్తి అంటే మహర్షి దయానంద. అతని మార్గమే ఈ యొక్క ఆర్య సమాజ మార్గం. మనమంతా కూడా devayanam మార్గంలో ఉన్నాం, వస్తున్నాం. devayanam మార్గం అంటే యజ్ఞంలో ఆహుతులు వేయడం, పితృయాన మార్గంలో అంటే కడుపులో ఆహుతులు వేయడం. devayanam మార్గం అంటే గురుకులంలో పిల్లలను చదివించడం, పితృయాన మార్గంలో అంటే కాన్వెంట్కి పంపించడం. devayanam మార్గం అంటే యజ్ఞం కోసం వంటలు చేయడం, యజ్ఞంలో భక్ష్యాలు వేయడం, యజ్ఞంలో లడ్డూలు వేయడం, ఇలాంటివి చాలా ఉన్నాయి వేదంలో. పితృయాన మార్గం అంటే అన్ని వంటలు చేసుకుని మన కడుపులో వేసుకోవడం. కాబట్టి ఎవరైతే ఆత్మోన్నతి, మానసిక ఉన్నతి, భౌతికమైన ఉన్నతి ఇవన్నీ కూడా కోరుకుంటారో వారంతా కూడా devayanam మార్గంలో పయనిస్తారు. ఈ ప్రపంచంలో ఆ యొక్క ప్రజాపతికి రెండు రకాల సంతానాలు ఉన్నారు. ఒకటి అసురులు, రెండు దేవతలు. ప్రపంచంలో ఎక్కువ అసురులే ఉంటారంట. ఆసురి సంతానమే ఎక్కువగా ఉంటుందంట.
దేవతల సంతానం చాలా తక్కువగా ఉంటుంది. మరి నువ్వు దేవత కావాలి, దేవతగా ఉండాలి అంటే మనకు దైవీ శక్తులు కావాలి. ఈ ఆసురీ శక్తుల మధ్య మనం ఉండి గెలవాలి అంటే మనము దైవ శక్తులతోటి, దైవీ శక్తులతో సంపన్నం కావాలి. ఆ యొక్క దైవీ శక్తులు ఎట్లా వస్తాయంటే దివ్యమైనటువంటి కర్మలు, యజ్ఞాలు, యాగాలు చేయడం ద్వారా మాత్రమే మనకు ఈ యొక్క దైవీ శక్తి అనేటువంటిది మనకు కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క దేవయాన మార్గంలో ఎవరు పయనిస్తారు అంటే ధైర్యవంతులే ప్రయాణిస్తారంట. శ్రేయశ్చ ప్రేయశ్చ మనుష్యమేతః తౌ సంపరిత్య వివినక్తి ధీర అని చెప్పారు. అంటే శ్రేయో మార్గం వచ్చింది నీ ముందు, ప్రేయో మార్గం వచ్చింది. అందులో ధీరుడు, ధైర్యవంతుడు ఏం చేస్తాడంటే శ్రేయో మార్గాన్ని ఎన్నుకుంటాడంట. ఇక పిరికివాడు ఏంటంటే నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, నా సంతానము, వీళ్ళంతా కూడా ప్రేయో మార్గం వైపు పయనిస్తారంట. వీళ్ళకు ధైర్యం ఉండదు. త్యాగం చేయాలి, యజ్ఞం చేయాలి, యోగం ఆచరించాలి, భగవంతుని పొందాలి, శాస్త్రాలు చదవాలి, జ్ఞానాన్ని పొందాలి, దైవీ శక్తులను సంపాదించాలి, ఇలాంటి లక్ష్యాలు వీళ్ళకి ఏవి కూడా ఉండవు. వీళ్ళంతా కూడా పుడుతూ చస్తూ పితృయాన మార్గంలోకి వెళ్ళిపోతారు. ఇంకా కొంతమంది ఉన్నారు, ఇటు దైవ కార్యాలు చేయరు, ఇటు devayanam మార్గానికి సంబంధించిన కార్యాలు చేయరు, ఇటు పితృయాన మార్గానికి సంబంధించిన కార్యాలు చేయరు. వాళ్ళంతా కూడా ఏమవుతారంటే జంతువుల యోనిలో పుడతారు. తిర్యక్ యోనిలో వాళ్ళ యొక్క జన్మలు అనేటువంటిది కలుగుతూ ఉంటాయి. కాబట్టి గీతలో మూడు రకాల గతులు ఉంటాయని చెప్పారు. ఊర్ధ్వగతి, మధ్యమ గతి, అధోగతి. ఎవరికైతే సత్వగుణం ఉందో, యజ్ఞయాగాలు చేసి ఎవడైతే సాత్వికతను సంపాదించాడో, సత్వగుణాన్ని పరిపుష్టం చేసుకున్నాడో వాడు ఊర్ధ్వలోకాలను పొందుతాడు. ఎవనిలో రాజసిక గుణాలు ఉన్నాయో, కీర్తి, కాంత, కనకము, విత్తేషణ, పుత్రేషణ, లోకేషణ ఇవన్నీ ఉన్నాయో.